షార్ట్కట్లో మేడలు కట్టాలనుకోవద్దు, షార్ట్కట్లో కుప్పల మీద కూర్చోవాలనుకోవద్దు, షార్ట్కట్లో పేరు సంపాదించాలనుకోవద్దు. దేవుడు ప్రతిదానికి ఒక సిస్టమ్ పెట్టాడు, ఒక క్రమాన్ని పెట్టాడు. ఒక్క రోజులోనే బిడ్డ వచ్చేస్తాడా? ఒక్క రోజులో పుట్టావా నువ్వు? నేను ఒక్క రోజులో పుట్టామనుకో సచ్చి ఊరుకుంటాం, ఇక మళ్ళీ లైఫే ఉండదు. ఒక్క నెలలో పుట్టినా అంతే, మూడు నెలల్లో పుట్టినా అంతే. తొమ్మిది నెలలు నిండాలి. ఏం కావాలి? అది క్రమం, దేవుడు ఏర్పాటు చేసినటువంటి క్రమం. ఆ క్రమంలోనే రావాలి. నీ లైఫ్ కూడా అంతే. ఎవరినో చూసి ఏదో వాతలు పెట్టుకోవడానికి ట్రై చేయొద్దు. నీకు కూడా ఒక సమయం వస్తుంది. నిన్ను కూడా దేవుడు తల ఎత్తే టైం ఇస్తాడు. ప్రతి మనిషికి జీవితంలో కొన్ని మలుపులు ఉంటాయి. నీ లైఫ్లో దేవుడు ఆ మలుపు తీసుకున్న దాకా ఓపికతో దీన మనసు కలిగి ఎదురు చూడు.